ఎంపీ మిథున్ రెడ్డిని కేవలం peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని, ఆ కలిసి చదువుకున్నప్పుడు peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టినాడు అని చెప్పి. అంతే. పెద్దిరెడ్డి రామ peddireddy ramachandra reddy చిన్నప్పుడు చేసిన ఆ చిన్నప్పుడు చేసిన ఆ చిన్న గొడవ చంద్రబాబు నాయుడు మనసులో ఎంతగా నాటుకొని పోయింది అని అంటే, ఏకంగా peddireddy ramachandra reddy కొడుకును ఎట్ట తిరిగి జైల్లో పెట్టాలా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మనక్షోభ కలిగించాలా అని ఎంత సేడిస్టిక్గా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి ఇంకొక ఇదొక నిదర్శనం. కాలేజీ టైంలలో గొడవలు జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటూ ఉంటారు. పిల్లోళ్ళన్నా కొట్టుకోకుండా ఉంటారా? పిల్లోళ్ళు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు, మా peddireddy ramachandra reddy అన్న ఉడుకు రక్తంలోనే ఉండింటాడు, తపానాలు పీకింటాడు. ఏం తప్పేముంది, ఆ టైంలో జరిగింటాయి. ఆ జరిగిందాన్ని గుర్తుపెట్టుకొని సేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు, ఈయన మనిషిలోని విషం, ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. మరొకరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పాపం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం తప్పు చేసినాడో నాకైతే తెలియదు. కేవలం ఆయన చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కావడం. ఇదే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ చంద్రబాబు నాయుడు సొంత కాన్స్టిట్యున్సీ. ఇదే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు సొంత కాన్స్టిట్యున్సీ చంద్రగిరిలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి మంత్రిగా ఉండి పోటీ చేసి పదిహేడు వేలతో ఓడిపోయినాడు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో పద్దెనిమిది వందల నైన్టీన్ ఎయిటీ త్రీలో. ఆ తర్వాత ఆయన ఓడిపోయి మళ్ళీ వాళ్ళ మామను కాళ్ళు పట్టుకొని గడ్డం పట్టుకొని మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడ రాజ్యమేలి కుప్పం అనే నియోజకవర్గాన్ని, బీసీలు అధికంగా ఉన్న కుప్పం అనే నియోజకవర్గంలోకి వెళ్ళి పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ చంద్రగిరి నియోజకవర్గం ఆయన చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది అని, ఈ చంద్రగిరి అనే నియోజకవర్గం ఆయన సొంత ఊరుంది కాబట్టి అక్కడ అక్కడ ప్రజలు చంద్ర చంద్రబాబు నాయుడు ఓడించినారు అని బాధ తట్టుకోలేక భాస్కర్ను వేధించి వేధించి జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. చివరికి భాస్కర్ ఒకడే కాదంట, భాస్కర్ కొడుకు మొన్న కంటెస్ట్ చేసినాడు, పాపం లండన్ నుంచి వచ్చినాడు పాపం ఆ పిల్లోడు. ఆ పిల్లోడు కూడా మొన్న కంటెస్ట్ చేసినాడు, ఆ పిల్లోని కూడా కేసులో పెట్టినారు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కొడాలి నానిని, పేర్ని నానిని, పేర్ని నాని భార్యను కూడా చివరికి అని కూడా చూడకుండా ఆమెను కూడా కేసులో పెట్టాలని చిత్రహింసలే. అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ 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 జిల్లాలో మీ అందరికీ పరిచయస్తున్న పరిచయస్తుడైన బీసీ నాయకుడు, మంత్రిగా ఎదిగిన వ్యక్తి, యువకుడు, ఇలాంటి వ్యక్తిని కూడా దొంగ కేసుల్లో ఇరికించాలని చెప్పి ఏకంగా ప్రయత్నం చేస్తే ఆ కేసులో అక్యూ ఆ విట్నెస్ వెళ్ళి జడ్జి ముందర పోలీసులు నన్ను థర్డ్ డిగ్రీ ఉపయోగించి నన్ను దొంగ స్టేట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేశారు అని చెప్పి ఏకంగా మెజిస్ట్రేట్ ముందర చెప్పినాడు అని అంటే ఎంతటి దారుణంగా వీళ్ళు పోలీసులను ఉపయోగిస్తున్నారని చెప్పడానికి ఇదొక నిదర్శన.
అందరికీ నమస్కారం. నా పేరు Professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు. దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజమో.
చంద్రారెడ్డిని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం peddireddy ramachandra reddy ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు.
How do you feel, Rocky?
అప్పుడప్పుడు peddireddy ramachandra reddy కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టాడంట.
So, but if you still need to go back to Mesmer right now, I totally understand.
ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు.
I'm gonna finish this.
peddireddy Ramachandra reddy అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి.
If there's one thing
పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను ఏమేమో.
ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. This are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా క్లాస్ రూము, పెద్దిరెడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునేవాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు కాడి పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. నౌ చంద్రబాబు నాయుడు గారి క్లాస్ రూముకు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాం. చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము.
How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. And Peddireddy has not seen face to face never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, చంద్రబాబు నాయుడు కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandrababu Naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No. This is the greatest personality of Chandrababu Naidu.
Tell you, there is no question of any interference of Mister Chandrababu Naidu with the other departments. He is a research scholar at the time. In no way that Peddireddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate and close friend of, lived with him. There is no question of interference or interactions with uh, either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and uh, Chandrababu Naidu is a scholar, a prestigious person, and uh, the writings which I have, have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of uh, wrong uh, YouTube videos. Okay.
Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
During that period, Peddireddy was a junior and he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I am telling. That is why I came here to shoot and tell the facts to the public.